గూడూరు పట్టణం స్థానిక మండలం ప్రజా పరిషత్ కార్యాలయం నందు మహిళా సర్పంచుల మూడు రోజుల శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో అధికారులు division development officer Shri Vanireddy, M P D O Jaladanki M Brahmaiah, M P D O Gudur Madhusudan Rao, D P R C Jai Lalitha Kumari, K Radhakrishna, T Srinivasulu ఆధ్వర్యంలో నిర్వహించారు.
అలాగే అందరూ నాలుగు అడుగులు వచ్చారా? వెనక్కి తిరిగే వెళ్ళండి, బ్యాక్ అలాగే అయిపోలేదు, వెనక్కి తిరిగే వేయండి. ఒక్క నిమిషం, అందరూ నలుగురు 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 గ్రూప్ అయిన వాళ్ళు ఇప్పుడు మీకు ఇంట్లో మీ మగవాళ్ళకి అంటే భర్తలు తమ్ముళ్ళు.
ఇప్పుడు మన పర్సనల్ విషయాలు కూడా చెప్పండి. ఇంతకుముందు నేను చెప్పాను కదా, మీరు గ్రూప్లో ఎవరో ఒకరు మాట్లాడండి. ఏ ఒక నిమిషం అండి.
ఆటో లేదా బస్సు వర్క్ సరిగా ఇలా అంటే చాలా టైం పడుతుంది. ఇంటి దగ్గర పనులు.
ఏమర్థం క్లాప్ కొడుతున్నావు? ఏ అర్థం క్లాప్ కొడుతున్నావు?
మనము మహిళా సర్పంచులకి అందరికీ కూడా స్థానిక స్వపరిపాలనపై మహిళా సాధికారతకు సంబంధించి మార్పు ద్వారా మనం ప్రగతి సాధించగలమనేటువంటి ఆలోచనతో ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకి గూడూరు డివిజన్లో ఉన్నటువంటి అందరూ మహిళా సర్పంచులు ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ మూడు రోజుల పాటు జరిగే శిక్షణా కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ యొక్క పాలనలో మరింత మెరుగైనటువంటి ప్రగతి చూపించేందుకు ఈ శిక్షణా కార్యక్రమం ఉపయోగపడుతుంది. మనకి గూడూరు డివిజన్లో ఉన్నటువంటి అందరు సర్పంచులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, మహిళా సర్పంచులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
ఈరోజు ఈ కార్యక్రమం యాక్టివిటీ బేస్గా, అట్లాగే మహిళా సర్పంచులు మరి వాళ్ళు సర్పంచ్గా ఎదుర్కొంటున్న, అలాగే మహిళలుగా ఎదుర్కొంటున్న సమస్యల గురించి, వాళ్ళు ఫేస్ అయిన సమస్యలు వాళ్ళు పరిష్కారం చేయడానికి మరి వాళ్ళు ఏం చర్యలు తీసుకున్నారని కానీ, ఎలా విజయవంతం అయ్యారని కానీ, లేదా వైఫల్యం చెందినప్పుడు అలాంటి సమస్యల నుంచి ఎట్లా మరి బయటపడి తిరిగి మరి నాయకత్వ లక్షణాలు అలవర్చుకొని మరి ఉత్తరోత్తరంలో విజయం సాధించడానికి అవసరమైన నాయకత్వ లక్షణాలు పెంపొందించడం కోసం మరి ఆ బిడియాలు అలాంటివన్నీ పోగొట్టుకొని మరి ఇన్వా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యే విధంగా తయారు చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని సర్వ్ ఈ ట్రైనింగ్ సెషన్ డిజైన్ చేస్తున్నారు. ఆ ట్రైనింగ్ ఈ ట్రైనింగ్ సెషన్ మూడు రోజులు జరుగుతుంది. ఈరోజు, రేపు, ఎల్లుండి జరుగుతుంది. మరి అందరూ మహిళా సర్పంచులు అందరూ వచ్చినారు, వాళ్ళందరూ యాక్టివ్గా పాల్గొంటున్నారు. అందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. మొత్తం మహిళలుగా సమాజంలో కానీ, అలాగే వాళ్ళ యాక్టివిటీలో కానీ తీసుకో వాళ్ళకు వచ్చే సమస్యలు, అంటే ప్రజల నుంచి వాళ్ళకి ఎలాంటి డిమాండ్స్ వస్తాయి, ఏమేమి సమస్యలు పరిష్కారం చేయమని అడుగుతుంటారు, అట్లాగే దాన్ని వాళ్ళు ఎలా డీల్ చేస్తున్నారు, అలాగే ఎలా చేయడానికి అవకాశం ఉంది, మరి నిధులు కానీ, లేదు వాళ్ళకి స్టాఫ్ సపోర్ట్ కానీ, లేదు వాళ్ళకి వాళ్ళు అది అధికారంగా వాళ్ళు నిర్వహించాల్సిన విధులు కానీ, ఇవన్నిటిని ఎలా సమన్వయం చేసుకోవాలి అనేది కానీ, అట్లాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ కానీ, మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ కానీ, సో అన్నిటికీ మరి గ్రామ సభలోనే సెలక్షన్స్ ఉంటాయి కనుక వాటిని ఎట్లా సమన్వయం చేసుకుంటున్నారు, ఏమేమి సమస్యలు వస్తున్నాయి అనేది పార్టిసిపేటివ్ యాంగిల్లో, అంటే వాళ్ళ వాళ్ళ వైపు నుంచి మాట్లాడిస్తూ ఆ సమస్యలకు ఎట్లా పరిష్కారం చేయాలి, ఎలాంటి పద్ధతులు అనుసరించాలనేది చర్చిస్తారు.
సుమారు ఎంత?
రెండు సెషన్స్ ఈరోజు మొత్తం అరవై మంది రావాలి, నలభై మంది దాకా వచ్చినారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.